మధ్యప్రదేశ్లో ఓ వింత జరిగింది. కుమార్తె కనిపించకుండా పోవడంతో పోలీసులను ఆశ్రయించిన తల్లిదండ్రులు గుర్తు తెలియని ఓ మృతదేహం తమ కూతురుదేనని గుర్తించారు. లాంఛనాలన్నీ పూర్తయ్యాక డెడ్ బాడీని తీసుకెళ్లి అంత్యక్రియలు చేశారు. వారి ఫిర్యాదు ఆధారంగా పోలీసులు హత్యా కేసు నమోదు చేశారు. నలుగురు నిందితులను అరెస్ట్ చేసి జైలుకు పంపించారు. ఇదంతా జరిగిన 18 నెలల తర్వాత చనిపోయిందని భావించి అంత్యక్రియలు కూడా పూర్తయిన సదరు మహిళ ఇంటికి తిరిగొచ్చింది. మధ్యప్రదేశ్లోని మండ్సౌర్ జిల్లాలో ఈ ఘటన జరిగింది. బాధిత కుటుంబం పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం 18 నెలల క్రితం లలితాబాయి అనే మహిళ కనిపించకుండా పోయింది. లలితాబాయి తండ్రి రమేష్ నానూరాం బంచాడా పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఆ తర్వాత మార్చురీలోని ఓ మృతదేహాన్ని గుర్తించడంలో పొరపాటు చేయటం, కూతురు చనిపోయిందని నమ్మి అంత్యక్రియలు చేయటం వెనువెంటనే జరిగిపోయాయి. ఇంటికి తిరిగొచ్చిన లలితాబాయిని పోలీసులు ప్రశ్నించగా తెలిసిన వ్యక్తి తనను మోసం చేసి 5 లక్షల రూపాయలకు అమ్మేశాడని, ఇప్పటివరకు బందీగా ఉన్నానని చెప్పింది. అవకాశం చిక్కటంతో వారి చెర నుంచి బయటపడి ఇంటికి తిరిగొచ్చానని వివరించింది. అయితే లలితాబాయిని హత్య చేశారనే ఆరోపణలతో నలుగురు వ్యక్తులను పోలీసులు అరెస్ట్ చేసి జైలుకు పంపించారు. తాజా పరిణామంతో చెయ్యని హత్యకు వారిని జైలుకు పంపారని పోలీసులపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి.